ఈ సంవత్సరం కూడా Hyderabad లో రంజాన్కి సంబంధించి పెద్ద ఎక్స్పో అనేది DAWAT-E- RAMZAAN అనే పేరుతో స్టార్ట్ అయ్యింది. ఇది మెహదీపట్నం నుంచి అత్తాపూర్ వెళ్ళేదారిలో పిల్లర్ నెంబర్ 102 దగ్గర ఉంటుందన్నమాట. ఈ ఎక్స్పో టైమింగ్స్ ఏంటంటే రాత్రి 7 గంటల నుంచి 30 AM వరకు ఈ ఎక్స్పో అనేది జరుగుతూ ఉంటుంది. దీనిలో డిఫరెంట్ పేరుకు తగ్గట్టుగా దావత్ అంటే ఫుడ్ కానివ్వండి, అట్లా కాకుండా వేరే different different clothes, different different exhibition items, ladies సంబంధించిన ఐటమ్స్, ఈ బ్యాగ్స్ కానివ్వండి, అట్లా ఆర్నమెంట్స్ కానివ్వండి, షూస్ కానివ్వండి, చెప్పులు షాపులు కానివ్వండి, అట్లా రకరకాల ఒక ఎగ్జిబిషన్ అనేది స్టార్ట్ అయింది. డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ అనేవి వచ్చాయి. ఇవి కాశ్మీర్ నుంచి, హర్యానా నుంచి, అట్లా ఆగ్రా నుంచి, వేరు వేరు ప్రాంతాల నుంచి కూడా స్టాల్స్ అనేవి వచ్చాయి. ఇది లాస్ట్ రోజు అనమాట, 28వ తారీఖు. 14వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు ఈ ఎగ్జిబిషన్ జరిగింది. ఇది 28వ తారీఖు దాదాపు 1-2 గంటల ప్రాంతంలో తీసిన వీడియో నైటు. అయినప్పుడు కూడా జనాలు అయితే కిక్కిరిసిపోయి ఉన్నారు. అంటే అన్ని స్టాల్స్ కూడా కిక్కిరిసిపోయి ఉన్నాయి. లాస్ట్ రోజు కాబట్టి కొంచెం డిస్కౌంట్ సేల్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ సంబంధించి రేట్లు మనం గమనిస్తే కొన్ని కొన్ని అంశాలకు సంబంధించి బ్యాగ్స్ కానివ్వండి, లేడీస్ సంబంధించిన పర్సులు అట్లాంటివి అయితేనే కొంచెం 200, 300 రూపాయలు అట్లాంటి 500 అట్లా డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్లో ఉన్నాయి. అన్బ్రాండెడ్ ఐటమ్స్ కాబట్టి కొంచెం తక్కువలోనే చౌకలోనే కొన్ని ఉన్నాయి. కొన్ని అయితే కొన్ని క్లాస్ వాటికి సంబంధించి మెటీరియల్స్, డ్రెస్సెస్ ఐటమ్స్ కొన్ని అయితే కాస్ట్లీ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్లో కూడా ఉన్నాయి. ఎవరికి అందుబాటులో ధరలు వాళ్ళు కొనుక్కునే విధంగా కూడా ఉన్నాయి. ఇక ఫుడ్కి సంబంధించి అయితే డిఫరెంట్ రకాల ఫుడ్ స్టాల్స్ అనేవి ఉన్నాయి. కబాబులు కానివ్వండి, తర్వాత ఇప్పుడు హలీం ఫేమస్ కాబట్టి హలీం కానివ్వండి, రకరకాల నూడిల్స్ అని, అట్లా ఐస్ క్రీమ్స్, రకరకాల ప్రతి స్టాల్స్ అనేవి ఉన్నాయి. డిఫరెంట్ టీ ఫ్లేవర్స్ సంబంధించిన టీ స్టాల్ కూడా ఉంది. రకరకాల ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. అంతేకాకుండా పిల్లల జోన్ కూడా ఉందండి. ఓవరాల్గా ఈ ఎక్స్పో అనేది మంచి ఎంటర్టైన్మెంట్ మరియు ఫుడ్ లవర్స్కి మంచి అవకాశం అని చెప్పి చెప్పవచ్చు.